INQUILAB T V prime time news కి స్వాగతం. క్ష‌య వ్యాధి నిర్మూల‌న‌కు కేంద్ర ప్ర‌భుత్వం ఒక బృహ‌త్త‌ర మైన కార్య‌క్ర‌మం చేప‌ట్టింద‌ని కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి, సికింద్రాబాద్ ఎంపీ, తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్య‌క్షుడు జీ.కిష‌న్ రెడ్డి స్ప‌ష్టం చేశారు. కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలతో దేశవ్యాప్తంగా మూడు వందల నలభై జిల్లాల్లో ప్ర‌బలిన క్ష‌య వ్యాధి నిర్మూల‌న‌కై వంద రోజుల కార్య‌క్ర‌మం చేపడుతున్నామని, నాడు పోలియో నిర్మూల‌న‌కు ఏ విధంగా కంకణం కట్టుకుని సమూలంగా నిర్మూలన జరిగిందో ఆ విధంగానే క్ష‌య వ్యాధి రహిత భారతంగా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్ర‌భుత్వం కృత నిశ్చయంతో ఉందన్నారు కేంద్ర మంత్రి కిష‌న్ రెడ్డి.
దేశంలో మనకందరికీ తెలుసు, కీలకమైనటువంటి వ్యాధుల నిర్మూలన కోసం అనేక రకాల చర్యలు తీసుకుంటున్నాం. అందులో పోలియో నిర్మూలన కోసము భారత ప్రభుత్వము తీసుకున్నటువంటి చర్యలు, దేశంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ప్రజలు కానీ, ఎన్జిఓలు కానీ, డాక్టర్లు కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ, లేకపోతే వైద్య సిబ్బంది కానీ అందరి కృషి కారణంగా ఈరోజు పోలియో నిర్మూలన దిశ వైపు భారతదేశం ముందుకెళ్తూ ఉంది. పోలియో పూర్తి స్థాయిలో నిర్మూలన జరిగింది. అదేవిధంగా ఈరోజు క్షయవ్యాధి కూడా, టీబీ కూడా నిర్మూలన చేయాలనేటువంటి దృక్పథంతో అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటున్నాం. దీంట్లో కూడా ఒక బస్తీలో అంగన్వాడీ టీచర్స్ నుంచి మొదలు పెడితే ఉన్నత స్థాయి అధికారుల వరకు కూడా ప్రజాప్రతినిధులు, ఎన్జిఓస్ అందరూ కూడా భాగస్వాములు చేస్తూ ఉన్నాం. దానికోసము ఒక ఛాలెంజ్ మోడ్లో వచ్చేటువంటి వంద రోజుల పాటు క్షయవ్యాధి నిర్మూలన కోసము దేశవ్యాప్తంగా సుమారు మూడు వందల నలభై జిల్లాలలో ఎక్కడైతే క్షయవ్యాధికి సంబంధించినటువంటి వ్యాధి సోకినటువంటి పేషెంట్స్ ఉంటారో ఆ జిల్లాలలో మూడు వందల నలభై పైగా ఉన్నటువంటి జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. వంద రోజుల పాటు ఈ కార్యక్రమము దేశవ్యాప్తంగా ప్రతి బస్తీకి వెళ్ళడము, ప్రతి పేషెంట్ దగ్గరికి వెళ్ళడము, పేషెంట్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను కలవడము, వాళ్ళని అవేర్నెస్ తీసుకురావడము, వాళ్ళకు పూర్తి స్థాయిలో మెడిసిన్స్ ఏ రకంగా వాడాలి, జాగ్రత్తలు ఏ రకంగా తీసుకోవాలి, అదేవిధంగా మరి వాళ్ళకి సంబంధించినటువంటి పౌష్టికాహారం ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా క్షయవ్యాధిని ఓడించాలి అనేటువంటి దృక్పథంతో ఈరోజు అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ యొక్క నినాదం కూడా మరి భారత ప్రభుత్వము పెద్ద ఎత్తున ఈ క్షయవ్యాధికి వ్యతిరేకంగా క్షయవ్యాధి నిర్మూలన కోసము మరి పేషెంట్స్లో అవేర్నెస్ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో భారతదేశము క్షయవ్యాధి లేనటువంటి ఒక నూతన భారతాన్ని నిర్మాణం చేయాలనే దృక్పథంతో కార్యక్రమం తీసుకున్నాం. నాకు పూర్తి విశ్వాసం ఉంది.
మరి తొందరలోనే మనం కూడా భారతదేశం కూడా పూర్తి స్థాయిలో క్షయవ్యాధి లేనటువంటి భారతం మనము సాధిస్తామనేటువంటి విశ్వాసంతో ముందుకెళ్తా ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.